బ్రష్ చేసి స్నానాలు చేసి అన్నీ అయ్యేటప్పటికి 4 అయింది.
जटाधराय शिव जटाधराय
గిరి ప్రదక్షిణ రోడ్డు కానుకుని వినాయకుడి వారి గుడి ఉంది. అక్కడ ఆయన దర్శించుకుని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం.
हर हर भोले नमः शिवाय। जटाधराय शिव जटाधराय
గిరి ప్రదక్షిణ చుట్టూరు చాలా టెంపుల్స్ ఉంటాయి, వాటిని దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాం.
नमः शिवाय। ఓం నమః
ఈ కుక్క మాతో పాటు గంట సేపు గిరి ప్రదక్షిణ చేసింది, తర్వాత మళ్ళీ కనిపించలేదు.
శివాయ। హర హర భోలే నమః శివాయ। ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. రామేశ్వరాయ శివ రామేశ్వరాయ హర హర భోలే నమః శివాయ. రామేశ్వరాయ శివ రామేశ్వరాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ
దీన్ని మోక్ష మార్గం అంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే తల్లి గర్భం నుంచి శిశువు ఎలా బయటకు వస్తుందో మనం కూడా దీంట్లోంచి బయటకు వచ్చినట్టు అని నమ్ముతారన్నమాట.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ.
అరుణాచలం టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఇంకా ఇక్కడ నుంచి మేము ఇంకో 2.5 కిలోమీటర్ల దాకా నడవాలి. దర్శనం చేసుకుని బయటకు వచ్చాం. గుడి ప్రాంగణంలోకి 9 గంటలకు వెళ్ళాం. అక్కడి నుంచి దర్శనం చేసుకొని గుడి ప్రాంగణంలో ఉన్న టెంపుల్స్ అన్ని చూసాం. కొండ మీద జ్యోతి వెలిగించడానికి ఉపయోగించి గిన్నెలు ఇయ్యమాట. ఇందులోనే నెయ్యి పోసి వెలిగిస్తారన్నమాట. గుడి లోపల అన్నప్రసాద సత్రంలోకి వెళ్ళి అక్కడ భోజనం చేసి మళ్ళీ 12 గంటలకి మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. ఇంచుమించు 1 గంటకి మా గిరి ప్రదక్షిణ పూర్తయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.